జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో గులాబీ దూసుకుపోతున్నటువంటి పరిస్థితులు మనం చూస్తూనే ఉన్నాం. ప్రస్తుతం మనతో పాటు ఎర్రగడ్డకు సంబంధించినటువంటి కొంతమంది బీఆర్ఎస్ నేతలను వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ప్రజల్లోకి వెళ్ళినప్పుడు ప్రజలు ఏం చెప్తా ఉన్నారు, ఎవరికి ఓటేస్తామని చెప్తా ఉన్నారు?
అన్న బీఆర్ఎస్కు హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ బీఆర్ఎస్కే ఇస్తారు. కేసీఆర్ చేసిన అభివృద్ధుల వల్ల ఎవరు ఎన్ని ఖర్చు పెట్టినా ఎవరు ఎట్లా చేసినా కానీ బీఆర్ఎస్ వస్తుంది. కేసీఆర్ చేసిన అభివృద్ధి, ఆయన ఇచ్చిన పథకాలు ఇవాళ వాళ్ళకి వాళ్ళకి ఆ పథకాలు చేయనీకి అమలవుతుంది కాబట్టి గుండాయిజాలు రౌడీజాలు చేస్తారు తప్ప ఈడ మాకు ఒకటి మా బీఆర్ఎస్ కేసీఆర్ చేసిన అభివృద్ధి ఈడ గులాబీ జెండాని గెలిపిస్తుంది అంతే.
అంటే గత పదేళ్ల కాలం పాటు బీఆర్ఎస్ ఎలాంటి డెవలప్మెంట్ చేయలేదు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినాక రీసెంట్గా కోటి యాభై లక్షలు ఫండ్స్ ఇచ్చినామంటూ కూడా చెప్తా ఉన్నారు.
అన్నా బీఆర్ఎస్ డెవలప్మెంట్ అనేది మీ కండ్ల ముంగట్నే కనిపిస్తుంది, అర్థమైందా? కాంగ్రెస్ డెవలప్మెంట్ అనేది పబ్లిక్లో కనిపిస్తుంది.
కోటి కోటి యాభై లక్షల ఫండు వాళ్ళే పంచుకున్నారు, వాళ్ళే పంచుకుని వాళ్ళు తన్నుకుంటారు, వాళ్ళు తన్నుకుంటారు తప్ప వేరే.
కోటి యాభై లక్షల ప వాళ్ళు పంచుకొని వాళ్ళు తింటుర్రు అంతేగాని నలభై నలభై ఆరు ఫ్లైఓ ఫ్లైఓవర్లు, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, కేసీఆర్ కిట్టు ఎన్నో ఎన్నో చేసిండు అన్న కేసీఆర్ సారు. ఆయన మాటనే అందరికీ దేవుళ్ళలాగా అనిపిస్తుంది. అంతేగాని రేవంత్ రెడ్డి వచ్చినాక ఒక రియల్ ఎస్టేట్ కాదు కదా, ఆటోలు కూడా రోడ్ల మీదకి ఎక్కిరు, అర్థమైందా అన్న? మా సోటోలు సామాన్యులకి జెండా వేసుకొని మేము అది చెప్తున్నాం.
అంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి లోకల్ కాబట్టి ఆయన గెలిచే అవకాశాలు ఎక్కువ ఉంటాయంటూ కూడా కాంగ్రెస్ నేతలు చెప్తా ఉన్నారు.
ఎందుకంటే అన్న నేను ఇందాకనే చెప్పిన మీకు, ఎవరెంత డబ్బు ఖర్చు పెట్టుకున్నా ఎవరెన్ని వాళ్ళ ట్రిక్కులు ఉపయోగించుకున్నా గెలిచేది బీఆర్ఎస్ఏ. కేసీఆర్ చేసిన అభివృద్ధి పబ్లిక్లో అందరికీ తెలుసు కేసీఆర్ ఏందనేది.
మాగంటి సునీతమ్మ మెజారిటీతో గెలుస్తుంది.
మా మాగంటి సునీతమ్మ నెంబర్ వన్ మెజార్టీతో బంపర్ మెజార్టీతో గెలుస్తుంది. అది
డబ్బులే ఖర్చు పెట్టలేకుండా మేము గెలుస్తున్నామంటూ కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి నేతలు చెప్తా ఉన్నారు.
డబ్బులు ఖర్చు పెట్టరు కాదు, డబ్బులు వాళ్ళు ఖర్చు పెడతలేరు, ఏం చేస్తలేరు. వాళ్ళు వచ్చి ఇప్పుడు మాకు మేము తిరుగుతున్నాం, రోజు తిరుగుతున్నాం కాబట్టి మాకు ఈ ఇళ్ళల్లో మాకు స్పందన ఎట్లుందంటే మీరు ఏం చెప్పక అవసరం లేదు, మేము కేసీఆర్ సార్కు ఓటేస్తున్నాం, మాగంటి గోపీనాథ్కు సునీతమ్మని ఆమెకే ఓట్లు వేస్తామని చెప్తూనే ఉన్నారు, బస్తీలో మొత్తం చెప్తున్నారు.
వాళ్ళు డబ్బులు పంచుతలేరు అన్న,
మేము మాత్రం ఒక రౌడీకి అయితే ఓట్లు వేయము, రౌడీజం చేసుకోమని చెప్తా ఉన్నారు, ఆల్రెడీ చెప్తున్నారు, బస్తీలలో చెప్తా ఉన్నారు.
గులాబీ జెండా డబ్బులు పంచకుండా పని చేస్తుంది.
అంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రౌడీ కాదు, కావాలనే బీఆర్ఎస్ పార్టీ ఆయనను చిత్రీకరిస్తుందంటూ కూడా పదే పదే కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్తా ఉన్నారు.
మేమేం చెప్తలేము, అది ప్రజలే చెప్తున్నారు, అది మేమేం చెప్తలేము, అది మీకు టీఆర్ఎస్ పార్టీ ఏం చెప్తలేరు.
రౌడీ అనేది మేము చెప్తలేము.
మేము రౌడీ గుండా అనేది మాకేం లేదు.
గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు
అంటే ఏదైతే ప్రజల్లోకి వెళ్తూ ఉంటాడు, ప్రజలకు అందుబాటులో ఉంటాడు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి, కావాలనే బీఆర్ఎస్ పార్టీ ఆయనను పోర్ట్రైట్ చేస్తూ ఉంది, తప్పుడు ఆరోపణలు ఆయన మీద చేస్తూ ఉంది అంటూ కూడా చెప్తా ఉన్నారు.
ఆయన పూటకోప పార్టీలో పనిచేసాడు, ఇంతకుముందు ఎంఐఎంలో పనిచేసాడు, అంతకుముందు తెలుగుదేశంలో పనిచేసాడు, అంతకుముందు కాంగ్రెస్లో పనిచేసాడు. నిన్ననే ఒక వీడియో ఏంటి వైరల్ అయ్యింది. రాజశేఖర రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఈ మన శ్రీశైలం యాదవ్కి చేర్చుకుంటే ఆయన ఒక ఇంకా వీడియో అసెంబ్లీలో మాట్లాడింది ఒక వీడియో లీక్ అయ్యింది నిన్ననే. కరులు కట్టిన రౌడీ ఏంటి కాంగ్రెస్ పార్టీలో ఎలా చేర్చుకుంటారన్నాడు. ఇప్పుడు వాళ్ళు వాళ్ళే చెప్పుకుంటే మేము చెప్తలేం కదా రౌడీ అని. అతను ఒక మనిషే, కాకపోతే అంటే మీరు చేసే ఎలిగేషన్ అది కరెక్ట్ కాదు. టీఆర్ఎస్ పార్టీ ఎవరికి రౌడీలు చేయలేదు, ఎవరు రౌడీలకి విమర్శించలేదు. ఎవరు ఏం పని చేస్తున్నారో వాళ్ళకి పబ్లికే విమర్శిస్తున్నారు. ఇంకోటి ఏంటంటే ఎక్కడ మేము ప్రచారానికి పోయినా అందరు అదే అంటున్నారు, ఏంది మాకులు లక్ష రూపాయలు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్తో సహా తులం బంగారం ఇస్తాను అదే దగ్గర కొట్టిండు. మాకు మహిళలకు మహాలక్ష్మి పథకం అని రెండు వేల ఐదు వందలు ఇస్తాను అదే దగ్గర కొట్టిండు. ఇప్పుడు సన్న బియ్యం ఇస్తున్నామని ఇస్తున్నామని వాళ్ళు చెప్పుకుంటారు, యాభై రూపాయల బియ్యం, అరవై రూపాయల బియ్యం, అది తినలేక చేస్తున్నారు అన్నారు జనాలు. ఎందుకంటే ఇంతకుముందు అన్న దొడ్డు బియ్యం అంటే అవైనా తింటుండే, కానీ ఈ సన్న బియ్యం ఇచ్చినప్పటి నుంచి అది మొత్తం పురుగుల బియ్యం ఇస్తున్నారు.
అంటే నవీన్ యాదవ్కి ఎంఐఎం పార్టీ మద్దతు తెలిపింది. ఒకవేళ ముస్లింలంతా కూడా ఆయనకు మద్దతు తెలిపే అవకాశాలు ఉంటాయా?
అంటే ఎంఐఎం పార్టీ మద్దతు తెలిపితే ముస్లిమ్స్ అందరు ఎంఐఎంకి మద్దతు ఉంటారని అని లేదు కదా. ఇన్ని సంవత్సరాల నుంచి పది సంవత్సరాల నుంచి నుంచి ముస్లిమ్స్ అంతా టీఆర్ఎస్ పార్టీకి మద్దతు ఇస్తున్నారు. ఎందుకంటే టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత హైదరాబాద్లో కర్ఫ్యూలు అనేవి బంద్ అయినాయి. మీరు గతంలో చూడొచ్చు, కాంగ్రెస్ పార్టీ రూలింగ్లో ఉన్నప్పుడు, తెలుగుదేశం పార్టీ రూలింగ్లో ఉన్నప్పుడు సంవత్సరంలో కనీసం ఒక నెల రెండు నెలలు కర్ఫ్యూ ఉంటుండే. ఇదే మా కేసీఆర్ సార్ వచ్చిన తర్వాత అన్ని కులాలకు మతాలకు అతీతంగా పాలన చేస్తూ అందరికీ సంక్షేమ పథకాలు ఇస్తూ అతను తను మంచిగా పది సంవత్సరాలు సాఫీగా గవర్నమెంట్ నడిపించిండు. దాని గురించి ఒక మజ్లిస్ అతను చెప్తే అందరూ మజ్లిస్కి ఓటేస్తారు, అతను చెప్తేనే అందరూ ఓటేస్తారు. ఇప్పుడు అందరూ తెలివిగల అయ్యారు, అందరికీ తెలుసు ఎవరికి ఓటేస్తే డెవలప్మెంట్ అవుతుంది ఎవరికి. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఈయన పది సంవత్సరాల నుంచి మాగంటి గోపీనాథ్ గారు ఇక్కడ చేసిన అభివృద్ధి అదే ఉన్నది. ఇప్పుడు మీరు చెప్పారు ఒక కోటి యాభై లక్షలు మేము ఇచ్చినామని, కోటి యాభై లక్షలు ఏంది, ఒక రెండు కిలోమీటర్ రోడ్ వేయలేరు కోటి యాభై లక్షల. కోటి యాభై లక్షలు ఎక్కడ పోతాయి? ఇంత పెద్ద కాన్స్టిట్యున్సీకి కోటి యాభై లక్షలు అంటే ఏం సరిపోతాయి? వంద కోట్లు రెండు వందల కోట్లు అయినా సరిపోవు. ఇప్పుడు మా గవర్నమెంట్ లేదు, టీఆర్ఎస్ గవర్నమెంట్ లేదు, గతంలో ఉండే మా అప్పుడే చేసిన శాంక్షన్స్ ఇప్పుడు వాళ్ళు వర్క్ చేస్తున్నారు అంతే. అంతకు మించి ఒక కొత్త శాంక్షన్ ఇచ్చిందేం లేదు, ఒక పని చేసిందేం లేదు.
అంటే ఈ రెండేళ్ల కాలంలో ముస్లిం వ్యక్తిని మంత్రిని చేయలేదంటూ కూడా చాలా వరకు వాదన నడుస్తూ ఉంది. ఆ ఏదైనా మైనస్ ఉండే అవకాశాలు ఉన్నాయా నియోజకవర్గంలో?
హండ్రెడ్ పర్సెంట్ మైనస్ అవుతుంది. ఎందుకంటే ముస్లిమ్స్లకు మొత్తానికి నెగ్లెక్ట్ చేసేసిండు. ఆర్ఎస్ఎస్ వాళ్ళ పనితీరు లేక మన రేవంత్ రెడ్డి గారు అదే చేస్తున్నారు. కనీసం ఒక ఇంకా ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ అన్న ఇచ్చి అతనికి ఒక మినిస్ట్రీ చేస్తుంటే మేము కూడా వాళ్ళకు ఏదో ఒక విధంగా సహాయపడేటోళ్ళం. ఈ రెండు సంవత్సరాల మాకు ఎక్కడ అందుకని దొక్కింది మొత్తం మైనార్టీస్కే అతను. ఇప్పుడు మొత్తం గన్ కల్చర్ నడుస్తుంది. మొన్నటికి మొన్న ఒక డీసీపీ ఎంపీ మీద అటాక్ చేయండి పోయిండని ఫైర్ చేశారు. అలాంటి ఇంటి మా మైనార్టీస్ మీద ఎక్కువ ఎక్కువ దాడులు జరుగుతున్నాయి. మేము రోడ్డు మీద బిజినెస్ చేసుకున్నా ముందుగా మా బిజినెస్ తీస్తున్నారు. అలాంటి కక్ష కట్టి మైనార్టీల మీద కక్ష కడుతున్నారు.
అంటే రేవంత్ రెడ్డి పదే పదే మైనార్టీల మీద ఎందుకు కక్ష కడుతున్నారని మీరు భావిస్తూ ఉన్నారు?
ఎందుకు కడుతున్నారు అది అతనికి అడగాలి, మేము చెప్పలేము కదా.
మేము మా హక్కు అడుగుతున్నాము, మీకు మాకు ఒక ఎమ్మెల్యే ఇవ్వమని చెప్తాం. మొన్న ఇరవై మూడు ఎలక్షన్లో అజరుద్దీన్కి ఇచ్చిర్రు, మేము అతనికి స్వాగతించినాము. ఈసారి మళ్ళీ అజరుద్దీన్కి ఇస్తే మైనార్టీ వాళ్ళు కొంచెం ఆలోచిస్తుండే, ఎందుకంటే ఒక మైనార్టీ మా ఎమ్మెల్యే అయితే మాకు కూడా ఒక మినిస్టర్ అవుతుంది, మా బాధలు కూడా చెప్పుకోనికి మా ఒక మినిస్టర్ ఉంటారని. ఇప్పుడు ఎవరు లేరు. మన మా కేసీఆర్ సార్ గవర్నమెంట్లో హోమ్ మినిస్టర్ ఇచ్చిండు, మన డిప్యూటీ ఏంటి చీఫ్ మినిస్టర్ ఇచ్చిండు, ఆర్థిక మంత్రిగా కూడా ఇచ్చిండు.
చెప్పండి, మీరు నియోజకవర్గంలో మాగంటి సునీత గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్తా ఉన్నారు గెలిచే అవకాశాలు బీఆర్ఎస్ పార్టీకి లేవు, బీఆర్ఎస్ పార్టీ మొత్తం కూడా భూస్థాపితం అవ్వబోతుంది, పార్టీకి డిపాజిట్లు కూడా దక్కవంటూ కూడా వాళ్ళు ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఎట్లా చూస్తారు?
అది అబద్ధం అండి. ఫస్ట్ థింగ్ మన దగ్గర చూసుకుంటే బీఆర్ఎస్ ఆల్రెడీ విన్ అయిపోయింది, హండ్రెడ్ పర్సెంట్ విన్ అయిపోయింది. ఇప్పుడు చూస్తున్న ప్రభుత్వం మనం ఏదైతే చూస్తున్నామో కాంగ్రెస్ ప్రభుత్వం, అది మొత్తం అబద్ధాల కోరు ప్రభుత్వం. ఏదైతే వాళ్ళు ఇచ్చిన ఆరు గ్యారంటీలు ఏదైతే ఇచ్చారో వాళ్ళు దాని మీద ఫస్ట్ మాట్లాడమని చెప్పేసి ప్రజల ముందుకు రావాలి. మేము ఏది కూడా మేనిఫెస్టోలో పెట్టలేదు, కేసీఆర్ ప్రభుత్వం ఏది కూడా మేనిఫెస్టోలో పెట్టలేదు. నేను ఇది ఇస్తాను, డబుల్ బెడ్రూమ్ ఇస్తాను, నేను మీకు తులం బంగా ఇది లక్ష రూపాయలు కళ్యాణ లక్ష్మి ఇస్తాను, మీకు కాన్పోయిన తర్వాత కిట్ ఇస్తానని చెప్పేసి ఏ మా దగ్గర మేనిఫెస్టోలో పెట్టలేదు. ఆయన స్వయంగా పేదలకి ఏది కావాలి, పేదలకి ఏం కావాలి, చదువు కావాలి, ఒక మంచి ఆరోగ్యానికి ఒక మంచి హాస్పిటల్స్ కావాలి, బస్తీ దవాఖానాలు కావాలి అని చెప్పేసి ఆయన గ్రౌండ్ వర్క్ ఏదైతే ఆలోచించిండో రైతులకు కావచ్చు, ఇక్కడ బడుగు బలహీనత వర్గాలకు ఎస్టీ మైనార్టీ కా ఎస్టీ వర్గం కావచ్చు, మన B C B C minority S T S T వర్గాలకు ఆయనకి ఏం కావాలో ఆయనే ఆలోచించి ఒక ప్రభుత్వానికి ఎలాంటి ఇంటిమేషన్స్ లేకుండా, ప్రభుత్వానికి ఎలాంటి నివేదికలు లేకుండా ఒక ఒక టీంని ఆయననే ఒక పిలిపించి మీ ఈ కులం వాళ్ళు ఇక్కడ రండి, మీకు ఏం కావాలి, ఏం సమస్యలు ఉన్నాయని చెప్పి పిలిచిన ముఖ్యమంత్రి, ఏకైక ముఖ్యమంత్రి మన కేసీఆర్ గారు. అలాంటి ముఖ్యమంత్రి మళ్ళీ రావాలని కోరుకుంటున్నాం. హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో మళ్ళీ టీఆర్ఎస్ జెండా ఎగరబోతుంది.
జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కాంగ్రెస్ బీఆర్ఎస్ గెలవదు, కేవలం బీజేపీ పార్టీమే పార్టీ మాత్రమే అల్టిమేట్గా ఉంది, ఆ బీజేపీ పార్టీనే ప్రజలు ఆదరిస్తున్నారని చెప్తాం.
లేదండి, బీజేపీ పార్టీ ఇక్కడ ఏం లేదండి, ఓన్లీ ఫిఫ్టీన్ పర్సెంట్ మాత్రమే ఉంది ఇక్కడ. ఓన్లీ పదిహేను శాతం మాత్రమే బీజేపీకి ఉంటుంది. మిగతా ఒక twenty five to twenty eight percent మాత్రమే కాంగ్రెస్కి ఉంటుంది. అది కూడా లోకల్ లోకల్ మెంబర్కి టికెట్ ఇచ్చారు కాబట్టి జస్ట్ ఒక ట్వంటీ ఎయిట్ పర్సెంట్ మాత్రమే ఉంటుంది. భారీ మెజారిటీ మళ్ళీ సునీత మేడమే గెలవబోతున్నారు. మళ్ళీ మాగంటి గోపీనాథ్ గారు ఏదైతే ఇక్కడ పనులు చేశారో అది శాశ్వతమైన పనులు అండి. అది రోడ్లు కావచ్చు, డ్రైనేజ్ సమస్య కావచ్చు, లేకుంటే ఇతర పేదోళ్ళ సమస్యలు ఏదున్నా కానీ ఆయన పబ్లిక్లో ఉండే లీడర్. ఆయన ట్వంటీ ఫోర్ అవర్స్ ఆయన ప పబ్లిక్కే ప పనిచేసారు. ఆయన ఎప్పుడు కూడా పాలిటిక్లో వాళ్ళ ఫ్యామిలీని తీసుకురాలేదు, ఫ్రంట్లో పాలిటిక్లో ఎప్పుడు తిప్పలేదు. ఏదో దురదృష్టకరంగా ఆయన కాలం చెందడం, ఏదో మళ్ళీ సునీత మేడం మళ్ళీ అవకాశం రావడం అనేది అది మా అదృష్టం. అది మళ్ళీ మేము మా సునీతమ్మని మళ్ళీ గెలిపించుకుంటున్నాం.
యాభై వేల మెజారిటీతో కాంగ్రెస్ పార్టీ గెలవబోతుందంటూ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ధీమా వ్యక్తం చేస్తూ ఉన్నారు. మీరేం చెప్తారు ఈ విషయం?
అది ఊహ అండి, వాళ్ళది వాళ్ళ ఊహ. అట్లా అంటే మేము కూడా చెప్పుకోవచ్చు కాంగ్రెస్ పార్టీకి ఒక్క పర్సెంట్ కూడా రాదని మేము కూడా చెప్పుకోవచ్చు. అది ఊహ మా అది ఊహ మాత్రమే. మేము కూడా చెప్పొచ్చు అండి, అలాంటి మాటలు మేము కూడా చెప్పొచ్చు. కాంగ్రెస్ పార్టీకి వన్ పర్సెంట్ కూడా రాదని మేము కూడా చెప్ప, అది ఊహ వాళ్ళది. కాకపోతే రాబోయే మా అంటే ఒక ట్వంటీ డేస్లో భారీ మెజారిటీతో హండ్రెడ్ పర్సెంట్ టీఆర్ఎస్ గవర్నమెంటే విన్ అవుతుంది. రాబోయే రోజులలో కూడా పాలించేది మళ్ళీ టీఆర్ఎస్ ప్రభుత్వమే. డెవలప్మెంట్ కావాలంటే మనకు కేసీఆర్ సారే రావాలి. అది అది మాత్రం ప్రజల్లో గట్టి విశ్వాసం ఉంది, గట్టి నమ్మకం ఉంది. ఎందుకంటే కేసీఆర్ గారు ఎలాంటి స్టేట్మెంట్ ఇవ్వరు, గ్యారంటీలు పెట్టారు, వ్యారంటీలు పెట్టారు. ఆయన ప్రభుత్వంలో ఏది పెడితే పిల్లలు బాగుపడతారు, ఏది పెడితే వృద్ధులు బాగుపడతారు, ఏది పెడితే ప్రజలకు అందుతుంది అనేది చూస్తారు. కానీ ఇది మా మామూలుగా చెప్పే విధంగా మనం వేరే మాటలు కూడా చెప్పవచ్చు, కానీ నేను వేరే భాష మాట్లాడేది స్పష్టంగా మాట్లాడుతున్నా. ఇది మాత్రం మొత్తం దొంగ రాజకీయం జరుగుతుంది, చిల్లర రాజకీయం జరుగుతుంది. ఇప్పుడున్న ప్రభుత్వం మొత్తం చిల్లర రాజకీయం, దొంగ రాజకీయం. ఇప్పుడున్న లా అండ్ ఆర్డర్ మాత్రం మొత్తం భూస్థాపితం అయిపోయిందండి. లా అండ్ ఆర్డర్ ఎక్కడ కూడా పని చేయట్లేదు. ఎక్కడ పోయినా కంప్లైంట్స్ వెళ్తున్నాయి కానీ యాక్షన్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఉండట్లేదు. యాక్షన్ అసలే లేదండి. ఎక్కడ వెళ్ళినా ఏ డిపార్ట్మెంట్లో వెళ్ళినా చిన్న చిన్న డిపార్ట్మెంట్ నుంచి పెద్ద డిపార్ట్మెంట్ వరకు కంప్లైంట్స్ ఇస్తున్నాము, కానీ ఒక్కటి కూడా పరిష్కారానికి దారి లేదు. ఇది మళ్ళీ లా అండ్ ఆర్డర్ మరి కరెక్ట్గా రావాలంటే పబ్లిక్లో మళ్ళీ కేసీఆర్ రావాలి. ప్రతి గొంతులో కేసీఆర్ ఉంటారు, ప్రతి నియోజకవర్గంలో కేసీఆర్ ఉంటారు, ప్రతి ఒక్క గల్లీలో కేసీఆర్ ఉంటారండి.
ఓకే అమ్మా, కోటి మంది మహిళలను కోటీశ్వరాలను చేస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తా ఉంది. నిజంగానే మరి ఇక్కడ గెలిపిస్తే కోటి మంది మహిళలను కోటీశ్వరాలను చేస్తారు, కానీ మహిళలంతా కలిసి ఓట్లేసే అవకాశాలు కూడా ఉంటాయి కదా.
చెయ్యడండి, ఏం చెయ్యడు ఆయన. ఇంకా రౌడీ రాజ్యం చేస్తాడు కానీ ఏం ప్రభుత్వం అయితే ముందుకు తీసుకురాడు. ఏమి గ్యాస్ ఫ్రీ ఇస్తున్నాడు, ఏడ గ్యాస్ ఫ్రీ ఇచ్చిండు, కరెంట్ ఇస్తున్నాడు, కరెంట్ ఏడిచ్చిండు, అన్నీ కట్ చేస్తున్నాడు, ఏమి ఇయ్యలేడు. రెండు వేల ఐదు వందలు ఇస్తున్నాడు, రెండు వేల ఐదు వందలు ఇయ్యలేడు, ఏమీ లేదు. డ్యూటీలు ఇస్తున్నాడు, ఎవరికి ఇచ్చిండు డ్యూటీలు? మొత్తం గుండారాజ్యం అయిపోయింది, ఏమీ చేస్తలేడు. కేసీఆర్ ఉన్నప్పుడు ఇంత న్యాయం ఉండేది తెలుసా, ఆడవాళ్ళకి మంచిగా భద్రత ఉండేది. ఇప్పుడు భద్రత లేదు, ఏది లేదు, మొత్తం వాళ్ళదే రాజ్యము. ఏమన్నంటే రౌడీలు, ఏమన్నంటే ఏం చేస్తారో చేసుకోపండి, పట్టుకోపండి, ఆటోలు వేసుకోండి అంటారు. ఎక్కడుందండి?
మహిళలకు పెద్దపీట వేస్తున్నాం, ఫ్రీ బస్ ఇస్తున్నాం, ఐదు వందలకు సిలిండర్ ఇస్తున్నాం, అదేవిధంగా మహిళలకు రానున్న రోజుల్లో నెలకి ఇరవై ఐదు వందలు కూడా ఇస్తామని చెప్తా ఉన్నారు.
ఎవరు పెట్టమన్నారండి
మహిళలంతా నమ్మే అవకాశాలు ఉన్నాయా?
ఇయ్యలేడండి, అస్సలు ఇయ్యలేడు. ఆయన వచ్చినా రావద్దు కూడా, రావద్దనే కోరుకుంటున్నాం మేమైతే. కొబ్బరికాయలు కూడా కొడుతున్నాం దేవుళ్ళకు.
బస్సు? ఎవరు పెట్టమన్నారమ్మా? బస్సు ఎవరు పెట్టమన్నారు?
బస్ ఎవడు పెట్టమన్నాడు?
ప్రజలు ఎవరైనా అడిగారా?
మమ్మల్ని కొట్టుకొని చచ్చిపోతున్నాం, ఆడోళ్ళ మాడోళ్ళని కొట్టుకొని చచ్చిపోతున్నాం. ఎంతమంది ముసలోళ్ళని అయితే నూకేస్తున్నారు తెలుసా. అది ఒకటే పెట్టిండు, ఏం పెట్టలేడు.
అంటే ఫ్రీ ఫ్రీ బస్సు పెట్టడం వల్ల మహిళలకు మూడు వేల నుంచి ఆరు వేల వరకు మిగులుతూ ఉన్నాయి. తద్వారా మేము మహిళలందరికీ కూడా డబ్బులు ఇచ్చినట్టే కదా అని కాంగ్రెస్ సంబంధించినటువంటి నేతలు చెప్తా ఉన్నారు.
ఎవడిచ్చిండు, ఏడిచ్చిండు, ఏడ మిగిలింది? రైతు బంద్ వేస్తాడు, రైతు బంద్ అసలు వేయనలేడు. తలగంగా తలగంగా మొన్న వేసిండు అంతే. ఎవరికి ఏం చేస్తలేడు. రావద్దు కూడా కాంగ్రెస్. జై కేసీఆర్ వేస్తేనే మాకు పనులు అవుతాయి మంచిగా.
రుణమాఫీ చేస్తామని చెప్తా ఉన్నారు, పెద్ద ప్రచారం కూడా చేస్తూ ఉన్నారు.
ఏడా ముప్పై వేల వరకు చేస్తాడు, లక్ష వరకు రెండు లక్షల వరకు చేస్తాడు, ముప్పై వేలు కూడా చేయలేడు. చేసిన వాళ్ళకి చేసిండు, చేయని వాళ్ళకి గానే లేవాడు. లక్ష కంటే ఎక్కువ చేయనలేడు అసలు. ఏడా చేసిండు?
రైతుల పండుగ అని పెద్ద ఎత్తున ప్రోగ్రామ్స్ కూడా చేసారు కదా, రుణమాఫీ చేసినామని.
ఏడ చేసిండండి? చేయలేడు. ఇంకా బస్సు అప్పుడు అన్నం కూడా పిరిగి పెడుతుండే, ఇప్పుడు అన్నం లేదు ఏం లేదు. రోడ్డు మీద ఎక్కడో అక్కడ వంటూరు తెలుసా. బతుకమ్మ చీరలు అని ఇస్తుండే, చీరలు ఇయ్యలేడు, ఏమీ లేదు.
ఏమనుకు
ఒక పండు కృష్ణాస్ వస్తే కృష్ణాస్కి ఇస్తుండే కేసీఆర్, ఈయన ఏ దానికి ఇయ్యలేడు అసలు. వచ్చిండు అంటే వచ్చిండు అంతే. ఆ డబ్బులు
అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో మహిళలందరికీ ఏదైతే మరి పాసిగుడ్డలు లాంటి చీరలు ఇస్తుండే, మా ప్రభుత్వం వచ్చినాక పట్టు చీరలు ఇస్తున్నామంటూ కూడా గొప్ప చెప్పారు కాంగ్రెస్ పార్టీ నేతలు.
మా ముందడికి రమ్మనండి, చెప్తాం మేము చెప్తాం. అప్పుడు చీపురు కట్టలు పట్టుకొని చెప్తాం ఏ ఏ పాటి చీరలు ఇచ్చిండో. మా ముందడికి రమ్మని దమ్మ ఉంటే ఓ హరీష్ రావును, లేకుంటే మేము వస్తాం ఏడికి సచివాలయం రమ్మంటాడే అడుగు వస్తాం. చెప్పండి మీరు మీడియాతో.
కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఓట్ల కోసం ప్రజల్లోకి వెళ్తున్నారా?
కాంగ్రెస్ వెళ్తురు తిరుగుతురు కానీ ఎవరు వెళ్ళరు, అక్కడ వెయ్యరు. ఎట్లయినా టీఆర్ఎస్ఏ వస్తుంది, కన్ఫర్మ్గా చెప్తున్నా, టీఆర్ఎస్ఏ వస్తుంది.
ఏమంటున్నారు? వాడలలో తిరుగుతుంటే, ఇళ్ళల్లో తిరుగుతూ ఉంటే ప్రజలు ఏం చెప్తా ఉన్నారు? మీకు ఎవరు కోటేస్తామంటున్నారు? ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ కూడా రెండేళ్లలో చాలా డెవలప్మెంట్ చేసాం జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో అని చెప్తా ఉన్నారు.
ప్రజలకు తెలుసు, చెప్పారు ఏం చేయాలో ప్రజలకు తెలుసు. పక్క టీఆర్ఎస్కే వేస్తారు, కాంగ్రెస్కే వెయ్యరు. కానీ చెప్పారు నోరుతో. ఇప్పుడు చెప్పినందుకు వాళ్ళ చెప్తాడు, మా చెప్తాడు, మేమే కొట్టుకున్నట్టు అయింది. ఇప్పుడు ఆయననే టీఆర్ఎస్కే వేస్తారు,
టీఆర్ఎస్కి వేస్తామంటున్నారా? ఎంత ఇప్పుడు యాభై వేల మెజార్టీ తోటి మేమే గెలుస్తున్నాం, ఇక్కడ ఉన్నటువంటి అభ్యర్థి లోకల్ అభ్యర్థి కాంగ్రెస్ అభ్యర్థి అంటూ కూడా కాంగ్రెస్ నేతలు చెప్తా ఉన్నారు.
టీఆర్ఎస్కే వేస్తారు.
మరి ఆ క్యాండిడేట్ని చూసి ఏమన్నా ఓట్లేసే అవకాశాలు ఏమైనా ఉంటాయి?
అది అంతలా ఊహ, ఎందుకంటే డబ్బులు ఇచ్చి కొంటాం అనుకుంటారు కానీ డబ్బులు తీసుకుంటాం, మరీ మరీ తీసుకుంటాం, కానీ వేసేది మాత్రం టీఆర్ఎస్కే.
అంతే అంటారా?
మొత్తం ప్రజలకు అందరికి చెప్తాం కూడా, మేము గ్రూపులలో ఉన్నాము, గ్రూపులలో అందరు కూడా జమ చేస్తాం కూడా.
గ్రూప్లలో మహిళలు ఏమనుకుంటున్నారు? ఎందుకంటే పావులకే వడ్డీ రుణాలు ఇస్తామని చెప్పారు కదా.
మేము అందరం పావులా వడ్డీ ఇచ్చినా సరే కానీ మేమైతే టీఆర్ఎస్కే వేస్తామంటున్నాం. ఆయన దగ్గర తీసుకొని కూడా దీనికి వేస్తామని చెప్తున్నాం, పక్కా చెప్తున్నాం మేమైతే హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాం.
ఓకే, మీరు చెప్పండి, ఎట్లున్నది కాంగ్రెస్ పాలన రెండేళ్ల కాలం పాటు? ప్రజలు ఏం చెప్తున్నారు పాలన గురించి?
చెత్త పాలన అని అనుకుంటున్నారండి. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత హైదరాబాద్లో చూస్తున్నారు, ఎక్కడెక్కడ గుండాగిరి పెరిగిపోయినా ఉంది, రకరకాలుగా ఇబ్బంది గురి చేస్తున్నారు. తర్వాత గల్లీలల్లా బస్తీకి హాస్పిటల్స్ లేవు, ఉన్న ఉన్న ఉద్యోగాలు ఊడిపోయినాయి. కార్మికులు, కర్షకులకు, అందరికీ, రైతులకు, విద్యార్థులకు భద్రత లేకుండా పోయిందండి.
ఇప్పుడు ఇక్కడ ఉన్న బస్సులో ఉన్నటువంటి జనాలంతా కూడా బస్తీ దవాఖానకి వెళ్తారు, గతంలో వెళ్తూ ఉండే. ఇప్పుడు బస్తీ దవాఖానకు వెళ్ళినప్పుడు అక్కడ మందులు ఉండట్లేదు, డాక్టర్లు సకాలంలో ఉండట్లేదు, వైద్య సేవలు జరగట్లేదు అంటూ కూడా ప్రజలు వాపోతూ ఉన్నారు. నిజంగా అలాంటి పరిస్థితులు ఉన్నాయంటారా?
ఖచ్చితంగా ఉన్నాయండి. బస్తీ దవాఖానలో ముందు డాక్టర్లను పెట్టి రకరకాలుగా ట్యాబ్లెట్స్ పెట్టి అన్ని విధాలుగా షుగర్ కానీ అన్ని రకాలుగా ట్యాబ్లెట్స్ పెట్టి దవాఖానలో మంచిగా నడిచేటివి. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దవాఖానలలో ట్యాబ్లెట్స్ లేవు, పేషెంట్లకు సరి అయిన సౌకర్యం లేదు, వాళ్ళకు బెడ్ లేదు, వాళ్ళకు ఉండడానికి కనీసం నీళ్లు, వాటర్ వసతి కూడా ఏర్పాటు చేసే పరిస్థితి లేదండి. ఇది చాలా దారుణమైన పరిస్థితి ఉన్నది. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఓడిపోవాలని అది ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారండి.
గతంలో బీఆర్ఎస్ హయాంలో ఉన్నప్పుడు ఫ్లడ్స్ వచ్చినప్పుడు కుటుంబానికి పదివేల రూపాయల చొప్పున నష్టపరిహారం చెల్లించారు. మొన్న కూడా రీసెంట్ కూడా ఫ్లడ్స్ వచ్చినాయి, చాలా వరకు కూడా నష్టం జరిగింది. ప్రభుత్వం తరపున ఏమన్నా నష్టపరిహారం లాంటిది ఏమన్నా వచ్చిందా?
ఎలాంటి ఇయ్యలేరని మళ్ళీ దొంగతనమే చేసారు. ఫ్లడ్స్ వచ్చిన ఇండ్లల్లో బోకేలు ఏదో ఏదున్నా అది ఎత్తుకుపోయారు తప్ప ఇచ్చిందేం లేదు. వాళ్ళని తీసుకుపోయి షెల్టర్ ఏర్పిస్తా అన్నారు, అది లేదు. వాళ్ళని తీసుకొచ్చి డబుల్ బెడ్రూమ్లు ఇస్తా అన్నారు, అవి లేవు. వాళ్ళని తీసుకుపోయి ఎక్కడనో ఒక కాలనీని ఏర్పాటు చేస్తా అన్నారు, అది లేదు. ఎలాంటి వాళ్ళకు ఉద్దేశం అభివృద్ధి చేయాలని లేదు, ఎంతకొచ్చినా అంతకట దోసుకోవాలని ఉన్నది తప్ప ఈ అభివృద్ధి పేరు అసలు లేదే లేదు. కాంగ్రెస్ పార్టీని చెత్త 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 గవర్నమెంట్ ఈ భారతదేశంలో ఏదన్నా ఉన్నదంటే ఈరోజు మన తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఉన్నదని చెప్పుకోక తప్పదండి.
అంటే ఇల్లు లేని ప్రతి ఒక్క నిరుపేదకు ఇందిరమ్మ ఇస్తామని రేవంత్ రెడ్డి ఎన్నికల్లో భాగంగా అప్పుడు చెప్పిండు. మళ్ళీ ఎన్నికలు వచ్చినాయి, ఉప ఎన్నికలు. ఇక్కడ మరి పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి? ఇల్లు లేని నిరుపేదలంతా ఏమనుకుంటా ఉన్నారు?
ఇల్లు లేని నిరుపేదలు ఈ ఈ ప్రభుత్వంలో ఇల్లు రాదు అని నిర్ణయించుకున్నారు ఆల్రెడీ. ఎందు గురించి అంటే దీని మీద ఆశ వదులుకున్నారు. బేస్మెంట్ కింద ఉన్న బేస్ ప్లేసుకు ఫోటో, బేస్మెంట్కు ఫోటో, స్లాబ్ వరకు ఒక డెంటల్ వరకు ఫోటో, మీద ఒక ఫోటో, ప్రతి ఒక్కటి లక్ష లక్ష ఇస్తామని చెప్పేసి ఎలాంటి లక్ష లేదు, తొక్కలేదు, ఎలాంటి డబ్బులు ఇవ్వకుండా కేవలం వాళ్ళను దినాల ముందు చేసి రాజకీయంగా వాడుకోవాలనే ఉద్దేశం తప్ప ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్లో కానీ ఈ లోకల్ మన జూబ్లీ హిల్స్ ఎలక్షన్లో అందరికీ ఇస్తామని చెప్పారు. ఇస్తే వాళ్ళు ఎందుకు అయ్యారండి ఓటు? ఖచ్చితంగా ఇస్తారు. ఇస్తే ఏది ఇవ్వరు కాబట్టి వాళ్ళ మీద భరోసా ఎగిరిపోయింది. వీళ్ళు ఇయ్యరు అనేది కన్ఫర్మ్ అయింది, వీళ్ళు ఇవ్వరు అనేది తెలిసిపోయింది జనాలకు. కేవలం రాజకీయ లబ్ధి కోసమే ఈరోజు జూటా మాటలు మాట్లాడుతున్నారు గల్లీలలో మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, మినిస్టర్స్ కానీ. ఎలాంటి అభివృద్ధి చెందరని ఆల్రెడీ డిసైడ్ అయి ఉన్నారు జనాలు. ఖచ్చితంగా సునీతమ్మను గెలిపిద్దామని కోరుకుంటున్నారు నియోజకవర్గ ప్రజలు.